వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అభివృద్ధి పేరు చెబితే చాలు కూటమి సర్కార్కు నిద్ర రావటం లేదు. అధికార టీడీపీ పెద్దలు జీర్ణించుకోలేకపోతున్నారు. దీనికి నిదర్శనమే మెడికల్ కాలేజీల విషయంలో చంద్రబాబు వ్యవహరిస్తున్న తీరు. ప్రజలకు ఉచితంగా వైద్యం అందించేలా మెడికల్ కాలేజీలను, అనుబంధ ఆసుపత్రులను వైఎస్ జగన్ తీసుకొస్తే వాటిని ప్రైవేటు పరం చేస్తున్నారు చంద్రబాబు. మాజీ సీఎం వైఎస్ జగన్ మీద ఉన్న కక్ష కొద్దీ నేడు సీఎం చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలు విమర్శల పాలవుతున్నాయి. రాజకీయ కక్ష సాధింపులో భాగంగా తాజాగా బాబు ప్రభుత్వం తీసుకున్న మరొక నిర్ణయం చర్చనీయాంశంగా మారింది.
పులివెందుల మెడికల్ కాలేజీ వెనుకబడిన ప్రాంతానికి ఓ వరంలా నిలవాలని సంకల్పించి నిర్మించారు. దాదాపు ఐదు వందల యాభై కోట్ల ఖర్చుతో నిర్మించారు. నిర్మాణానికి సంబంధించి అన్నీ పూర్తి చేసి ఈ కాలేజీకి మెడికల్ సీట్లు కూడా తీసుకొచ్చారు గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ తరువాత అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ ఆ సీట్లు అవసరం లేదంటూ వెనక్కు పంపించింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కక్ష కొద్దీ పులివెందుల కాలేజీపై చంద్రబాబు సర్కార్ విషం చిమ్ముతోందనే విమర్శలు అప్పట్లో వెల్లువెత్తాయి. అయినా చంద్రబాబు పట్టించుకోలేదు. సీట్లను వెనక్కి పంపించి పులివెందుల ప్రాంతానికి తీరని ద్రోహం చేసిన చంద్రబాబు సర్కార్ తాజాగా మరొక దుర్మార్గ నిర్ణయం తీసుకుంది. వైఎస్ జగన్ హయాంలో మెడికల్ కాలేజీకి సమకూర్చిన అత్యాధునిక ఎక్విప్మెంట్ను వేరే కాలేజీలకు తరలిస్తోంది. చంద్రబాబు హయాంలో మెడికల్ కాలేజీలు కట్టలేదు. అప్పటికే ఉన్నవాటికి అత్యాధునిక పరికరాలను సమకూర్చలేకపోయారు. ప్రజారోగ్య వ్యవస్థను నిర్వీర్యం చేశారు. వైఎస్ జగన్ అధికారంలోకి రాగానే పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మాణం చేపట్టడంతో పాటు అత్యాధునిక సదుపాయాలు సమకూర్చారు. అది లేదు ఇది లేదు అని అనడానికి వీల్లేకుండా అన్నీ సమకూర్చారు. ఇప్పుడు ఆ కాలేజీలను కూటమి సర్కార్ ప్రైవేటు పరం చేసేందుకు రంగం సిద్ధం చేయగా జగన్ సమకూర్చిన అత్యాధునిక ఎక్విప్మెంట్ను ఇతర ప్రాంతాల్లోని కాలేజీలకు తరలించేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. బాబు సర్కార్ తీసుకున్న విషపూరిత నిర్ణయంతో పులివెందుల మెడికల్ కాలేజీలోని పరికరాల తరలింపు ప్రారంభమైంది.
మెడికల్ కాలేజీలకు కూడా సీట్లు మంజూరు అయ్యాయో ఆ సీట్లు వద్దని చెప్పి వీళ్ళు వెనక్కి పంపారు. ఆ కాలేజ్ ఆ మెడికల్ కాలేజీలో ఆ హాస్పిటల్లో అత్యాధునికమైన ఎక్విప్మెంట్ను జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో మరి పర్చేస్ చేయడం జరిగింది. ఆ గవర్నమెంట్ పర్చేస్ చేయడం జరిగింది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్నటి నిన్నటి రోజున ప్రభుత్వము పులివెందుల్లో ఉన్న అత్యాధునికమైన మరి పరికరాలన్నీ కూడా, ఎక్విప్మెంట్ అన్నీ కూడా గుంటూరు కని కర్నూలు కని వాళ్ళు షిఫ్ట్ చేస్తూ ఉన్నారు. అంటే నేను అడుగుతా ఉన్నా, ఇంత ఘోరమా?
వైఎస్ జగన్ రాష్ట్రంలోని అన్ని కాలేజీలకు సమకూర్చినట్టుగానే పులివెందుల కాలేజీకి అనుబంధంగా ఉన్న ఆసుపత్రికి నిపుణులైన వైద్యులను నియమించారు. ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల స్థాయిలో దాదాపు యాభై మందికి పైగా వైద్యులను నియమించారు. కూటమి సర్కార్ వచ్చాక పులివెందుల ఆసుపత్రిలోని అన్ని విభాగాల్లో ఉన్న వైద్యులను ఇతర ప్రాంతాలకు బదిలీ చేశారు. ప్రస్తుతం పది మంది వైద్యులు మాత్రమే ఇక్కడ సేవలు అందిస్తున్నారు. సిబ్బందినే కాదు, ఆఖరికి ఇక్కడ ఉన్న అత్యాధునిక పరికరాలను కూడా ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు.
కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ కుట్రపై వైఎస్ఆర్సీపీ నేతలతో పాటు స్థానికులు మండిపడుతున్నారు. పులివెందుల మెడికల్ కాలేజీ స్థాయిని తగ్గించి అసలు పులివెందులలో మెడికల్ కాలేజీనే లేకుండా చేయాలనే చంద్రబాబు కుట్రలకు ప్రజలే బుద్ధి చెబుతారని స్పష్టం చేశారు.